Bhakthi Popular TV ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మనతో పాటుకున్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ప్రొఫెసర్ డాక్టర్ ముళ్ళపూడి సత్యనారాయణమూర్తి గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే సార్, ఎలా ఉన్నారు?
నమస్కారం అమ్మా రమా. బాగున్నానమ్మా, నువ్వెలా ఉన్నావు?
చాలా బాగున్నాను. గురుగారు, ఆంధ్ర రాజకీయాలు అయిపోయింది, ఓటింగ్ కూడా అయిపోయింది, అందరికీ తెలిసిన విషయమే. రేపు జూన్ 4 కోసం అందరూ వెయిట్ చేస్తున్నారు రిజల్ట్ కోసం.
అవును అవును అవును, ఎస్.
ఆ రిజల్ట్ ఎవరికి ప్లస్ అవుతుంది, ఎవరికి మైనస్ అవుతుంది, నెక్స్ట్ ఆంధ్రాకి కాబోయే సీఎం ఎవరు, ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు ఎలా ఉండబోతుంది సార్?
ఇప్పుడు ఎలక్షన్ అయిపోయింది, టెన్షను పడుకోబెట్టారు.
అయిపోయింది.
కోర్టులో కేసు వేసుకున్నప్పుడు దెబ్బలాట జరిగినప్పుడు ఫస్ట్ ఇమీడియట్ వీడిని నరికేయాలా వీడిని చంపేయాలని ఇద్దరు కొట్టుకుని వెళ్తారు. కోర్టుకి, పోలీస్ స్టేషన్కి వెళ్తారు. పోలీసు వాళ్ళు 2-4 రోజులు తిప్పుతారు కావాలనే. ఎస్ఐలు సిస్టమ్ అది, పోలీస్ జ్యుడిషియరీ సిస్టమ్ అలా చేస్తుంది. వీళ్ళ కోపాలు ముందు పలచబడేలా చేస్తారు. ఆ తర్వాత కోర్టులో వేసుకుంటారు కేసులు. అదొక 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు ఆనరబుల్ జడ్జెస్ అడ్జర్న్మెంట్ డేట్స్ వాయిదాలు వేస్తూ కోపం చల్లార్చేస్తారు. చేసి మన గవర్నమెంట్ సిస్టమ్ ఎంత మంచి సిస్టమ్ అంటే పోలీసు వాళ్ళు కూడా ఎందుకునైనా కొట్లాట్టుకో, పోలీస్ ఆఫీసర్స్ లేనిదే అసలు ఎవడన్నా ఉంటాడా? ఆనరబుల్ జడ్జెస్ లేనిదే, లాయర్లు లేనిదే ఏమన్నా మనిషి బతకగలుగుతాడా? బతకలేడు, కొట్టుకు చేస్తారు. వాళ్ళ కోపాలు శాంతం చేసేసి మంచిగా బతకండి, నీ బతుకు నువ్వు బతుకని జడ్జెసే శాంతి చేసి లాస్ట్లో ఏమంటారంటే, ఎందుకయ్యా వాడి మీద పెట్టావు కేసు, వాడి ఉద్యోగం పోతుంది, నువ్వు మామూలుగా శాంతంగా ఉండండి అని. అంత కరుణామయులు అనమాట మన పోలీస్ ఆఫీసర్లు, ఆనరబుల్ జడ్జెస్, మన లాయర్లు. ఇది తెలియకుండా పోలీసు వాళ్ళని విమర్శించడం, జడ్జెస్ని విమర్శించడం, లాయర్లు విమర్శించడం అయిపోయింది. అలాగే ఇప్పుడు సీఎం ఎవరా అండి ఆంధ్రప్రదేశ్ అంటే టెన్షన్ 40 రోజులు చక్కగా పడుకోబెట్టారు ఎవరు, ఎలక్షన్ కమిషన్. ఓ 30 రోజులు ఉండండి రా, ఎవడ పనులు చేసుకోండి అని. టెన్షన్ తగ్గిపోయింది జనాల్లో.
తగ్గిపోయింది,
ఎవడ పనులు అడిగి లేకపోతే ఫుడ్ వెళ్ళదు. ఆ తర్వాత మళ్ళీ ఒక రోజు ముందు ఊపు వస్తుంది.
వస్తుంది.
సరే బాగుంది. మరి ఇక్కడ నేర్చుకోవాల్సింది ఏంటంటే సీఎంలు ఎవరైనా పిఎంలు ఎవరైనా గవర్నమెంట్ సిస్టమ్ అనేది ఉంటుంది. ఇప్పుడు ఇందిరాగాంధీ లేనప్పుడు ఆమె వెళ్ళిపోతే ఇంకా ప్రైమ్ మినిస్టర్ ఇంకెవరు లేరు, దేశం ఏమైపోతుందో అన్నారు. తర్వాత మొరార్జీ దేశాయ్ వాళ్ళు వీళ్ళు వచ్చారు, అంతా పరిపాలించారు. మోడీ గారు వచ్చారు, చేస్తున్నారు. అలాగే జగన్ గారు వచ్చారు, అంతకుముందు చంద్రబాబు నాయుడు గారు వచ్చారు. ఇలా రకరకాలు మారుతూ ఉంటారు. మనకి వ్యక్తులతో సంబంధం ఉండకూడదు. మనకి గవర్నమెంట్ సిస్టమ్ను ప్రతి ఒక్కరు గౌరవించాలి. We have a system, we should not play with the system. వీళ్ళు పొలిటికల్ లీడర్స్ ఎందుకంటే మారిపోతూ ఉంటారు, they are playing with the system. ఏ నా దగ్గర ఎంప్లాయీసే కదా వీళ్ళు, వీళ్ళు ప్రజలే కదా ఓట్లు వేసేసారు ఇంక మనకి, తర్వాత ఇంకేమిటి వీళ్ళు చేసేది అన్నట్టు వీళ్ళ పరిపాలన కొన్ని కొన్ని నియంతృత్వ పరిపాలన చేసిన వాళ్ళని వాళ్ళు ఏం చేస్తారంటే వాడు ఎవరైనా సరే మొత్తం దించేస్తారు ప్రజలు. ఆ విధంగా ఎన్నో ప్రభుత్వాలు మారిపోతుంటే ప్రతి ప్రభుత్వం ఇలాగే మారిపోతూ ఉంటుంది. తమిళనాడులో కూడా అంతే అనమాట. 5 సంవత్సరాలకు ఒకసారి ప్రభుత్వం వాళ్ళు ఎంత మంచిగా చేసినా మార్చేస్తారు వాళ్ళు. అది వాళ్ళ మైండ్ సెట్. నెక్స్ట్ ఇంకో అపోజిషన్కి ఇస్తారు అట్లా అనమాట. సో ఇప్పుడున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు చక్కగా మంచి పనులు చేశారు. జగన్ గారు కూడా education system, medical system common dialogue అయిపోయింది. అందరు కూడా వీడియోలో చెప్పి చెప్పి జనం కూడా మనకే చెప్తున్నారు అనమాట.
జగన్ అనగానే ఎడ్యుకేషన్, ఇంగ్లీష్ మీడియం సిస్టమ్స్, అది మనం ప్రచారం చేసాం ఫస్ట్.
అవును అవును.
మనం జగన్ గారి ఎడ్యుకేషన్ సిస్టమ్, నేను ఇంగ్లీష్ మీడియం స్టూడెంట్ని, మీరంతా ఇది కాబట్టి చక్కగా మనం చెప్పాం.
అవును.
మంచి ఎడ్యుకేషన్ గవర్నమెంట్ స్కూల్స్ని మంచిగా ఏసీలు చేశారు చక్కగా. ఏసీలు అంటే ఏసీలే అక్కర్లా, కార్పొరేట్ స్కూల్స్కి తగ్గట్టుగా బాత్రూములు, మినిమం బాత్రూములు, వాష్రూమ్స్ ఆడపిల్లలకి ఏమవుతుంది అన్నది మిగతా ముఖ్యమంత్రులు పట్టించుకోలేదు, ఈయన పట్టించుకున్నాడు.
ఈరోజు పిల్లలు చదివే కదా నెక్స్ట్ భవిష్యత్తు. అవును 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 అవును.
ఆ విధంగా నెక్స్ట్ మెడికల్ ఆరోగ్యశ్రీ పథకాలు వచ్చిన తర్వాత చిన్న ప్రాబ్లం వచ్చినా సరే 1,00,000 రూపాయలు, 3 లక్షలు ఉన్నవాళ్ళు పేదవాడు చచ్చిపోవడమే, ఇంకా డబ్బు కట్టలేనివాడు.
ఆరోగ్యశ్రీ వల్ల ఎంతో మంది ప్రాణాలు కాపాడారు.
మరి హాస్పిటల్స్, కొన్ని హాస్పిటల్స్ కార్పొరేట్ హాస్పిటల్స్ దుర్వినియోగం చేసినాయి.
అవును అవును.
10,000 అయితే 1,00,000 రూపాయల బిల్లులు దొబ్బేస్తున్నారు. అది వాళ్ళ తప్పు, ప్రభుత్వం తప్పే ఉంది.
వాళ్ళ తప్పు. అవును.
ప్రభుత్వం జగన్ గారి జేబులో డబ్బులు ఇస్తున్నాడా, చంద్రబాబు నాయుడు గారి జేబులో డబ్బులు ఇస్తున్నాడా? మన డబ్బది, ప్రజల డబ్బు, ప్రజల ట్యాక్సుల రూపంలో ఇచ్చింది. దాన్ని వాళ్ళు ఇవ్వడం వల్ల ఎంతోమంది పేద ప్రజలు బాగుపడ్డారు, బ్రతుకుతున్నారు కనీసం.
బ్రతుకుతున్నారు.
ఆ విధంగా ఆయన కొన్ని మంచి పనులు చేస్తే, టెక్నాలజీని రాజీవ్ గాంధీ గారు ఎలక్ట్రానిక్స్ రెవల్యూషన్ తీసుకొచ్చారు. ఎలక్ట్రానిక్స్ ప్రపంచానికి అందించింది ఆయనే. అలాగే సాఫ్ట్వేర్ రంగంలో చంద్రబాబు నాయుడు గారిని విమర్శిస్తున్నా మిగతా వాళ్ళు సాఫ్ట్వేర్ మనకు తెలియదా అంటే నిజంగానే ఆయన డెవలప్ చేశారు, అందరికీ తెలిసిన సత్యమే.
అవును.
డెవలప్మెంట్ అంతే. కాబట్టి ప్రజలకు నచ్చలేదు, దించేశారు ఆయన్ని. అంటే కొత్త ఆకర్షణ పథకాలు ఎవరు చెప్పుకోవాలా? ఇప్పుడు ఇద్దరు కూడా రకరకాల ఆకర్షణలు. నేను బస్ ఫ్రీ అంటే నేను బస్ ఫ్రీ అంటున్నాడు ఆయన కూడా, ఈయన కూడా. నేను 3,000 ఇస్తానంటే ఆయన 7,000 అంటున్నాడు. మరి ఇలాగా ఈ ఆకర్షణ పథకాల వలయంలో ఇది విషవలయం అంటారు, వెల్ఫేర్ యాక్టివిటీస్ విషవలయాలు అంటారు. ఏంటంటే బద్దకస్తులు చేస్తున్నారంటే స్వయంగా భారతీ రెడ్డి గారే చెప్తారు, సీఎం జగన్ గారి భార్య. అది ఆకర్షణ పథకాలని మీరు ఎలా అంటారు? It's a very nice interview అనమాట. ఆమె చాలా బాగా చెప్పింది. ఆమె ఎలా ఆకర్షణ పథకాలు ఏంటంటారు, పేదవాడికి ఆ సమయంలో అది హెల్ప్ఫుల్ అవ్వాలని మంచి ఉద్దేశంతో జగన్ గారు పెట్టారు.
అవును.
ఏ ముఖ్యమంత్రి అయినా పెడతాడు, అది ఆలోచన ఉండాలా. డబ్బులు తీసేసుకున్న వాళ్ళు కూడా ఏమని చెప్తున్నారు, బద్దకస్తులు చేసేసాడు జగన్, 3,000 ఇచ్చేస్తున్నారు, 5,000 ఇచ్చేస్తున్నారు, డబ్బులు దొబ్బేస్తున్నారు, మళ్ళీ ఆయన్ని అంటున్నారు. ఇటు సాఫ్ట్వేర్ జాబులు కొన్ని వందల వందల మంది డబ్బులు దొబ్బేశారు, సాఫ్ట్వేర్ ఉద్యోగాలు చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు గెలిపించడం కోసం మేము హైదరాబాద్ వెళ్తున్నామని కారులో వచ్చారు. వెళ్ళిన ప్రతి ఒక్కడు డబ్బులు తీసుకున్నాడు. ఆ పార్టీ ఇచ్చింది, ఈ పార్టీ ఇచ్చింది. ఒక్కొక్కడు 8,000 వీళ్ళు పెట్రోల్ ఖర్చులు వచ్చినాయి, ఫ్యామిలీతో హనీమూన్ ఎక్స్కర్షన్కి వెళ్ళొచ్చినట్టు వెళ్ళొచ్చారు. వీళ్ళు ఏమైనా ప్రజలు తీసుకోకుండా ఓట్లు వేస్తున్నారా అంటే ఎక్సెప్షన్ వదిలేసాయి. 10% మంది ఎప్పుడు తీసుకోని వాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఆఫర్లు రాక కొంతమంది నైతికత విలువలు ఉన్న వాళ్ళు తీసుకోరు.
అవును అవును.
సరే, వీళ్ళు తీసుకున్న వాళ్ళ గురించి చెప్దాం. వెళ్ళిన వాళ్ళు చంద్రబాబు నాయుడు గెలిపించాలా లేకపోతే పవన్ కళ్యాణ్ గెలిపించాలా, ఇది కాదు ఊపు. ఎలక్షన్ రేట్ని కూడా మంచి రేట్ని పెంచాం మనం. ఇది ఓటింగ్ రేట్ 83 ఇండియాలో ఎక్కడా జరగలేదు అంత పర్సంటేజ్ వచ్చిందంటే ఇది కూడా ఘనతే, జగన్ ఘనత, చంద్రబాబు నాయుడు ఘనత, పవన్ కళ్యాణ్ ఘనత, ఆంధ్ర ప్రజల ఘనత అది.
ఎప్పుడూ జరిగినంత పర్సంటేజ్ వచ్చింది ఓటింగ్. అవును. ఫస్ట్ టైం. ఘనతే ఘనతే ఘనత.
కాబట్టి ఆ విధంగా వాళ్ళు వచ్చినప్పుడు ఇప్పుడు ఈ వెల్ఫేర్ యాక్టివిటీస్ పెట్టడం వల్ల దేశం రోడ్లు వేయట్లేదు, ఫ్యాక్టరీస్ రావట్లేదు, ఇవి రావట్లేదు, అవి రావట్లేదు, మళ్ళీ ఇలా అంటారు, మళ్ళీ యాక్టివిటీస్ కావాలంటారు.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి ప్రతి ప్రభుత్వంలో కూడా లోపాలు ఉంటాయి.
హ్మ్.
అండ్ పొలిటికల్ సిస్టమ్ని ప్రతి ముఖ్యమంత్రి కూడా ఏం చేయాలి, బ్యూరోక్రాట్స్ కూడా మెయిన్గా ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్స్ చేయాల్సింది. ఏదో మనం వెళ్తున్నాం, ఉద్యోగం చేస్తున్నాం, వస్తున్నాం, తెచ్చుకుంటున్నాం, అట్లా కాదు, సంపదలు సంపాదించుకుంటున్నాం, ఇది కాదు.
హ్మ్. హ్మ్.
సిస్టమ్ని గౌరవించాలా. ఒక ముఖ్యమంత్రి వెళ్ళిపోయిన తర్వాత ఇంకో ముఖ్యమంత్రి దాన్ని ఆ సీట్ని తీసుకుంటాడు. గవర్నమెంట్ ఎంప్లాయీస్ పర్మనెంట్ ఉంటారు. వాళ్ళు వెళ్ళిపోయిన, వాళ్ళు రిటైర్ అయిపోయినప్పుడు మళ్ళీ కొత్త ఎంప్లాయీస్ వస్తారు. గవర్నమెంట్ విధానము, పాలసీ, బైలాస్, ఆ సిస్టమ్ అనేది నడుస్తుంది, ప్రజలకు కావాల్సిన అవసరాలను తీరుస్తుంది. ఈ సిస్టమ్ని ఎవరైతే గౌరవిస్తారో అటువంటి ముఖ్యమంత్రిని మనం నెత్తి మీద పెట్టుకుంటాం ఎప్పుడైనా సరే.
హ్మ్. అవును.
అటువంటి ప్రధానమంత్రిని నెత్తి మీద పెట్టుకుంటాం ప్రజలు.
అవును.
అందువలన ప్రజలే దేవుళ్ళు, ప్రజలే పాలకులు.
అంతే.
వీళ్ళు ఏమనుకుంటారంటే ఓట్లేసేసి ఒక సీఎం అని చేసేగానే ఇది మా తాతగారు జాయింట్ ప్రాపర్టీ, మాకు ఆస్తులు ఇచ్చేశారు, మామూలు మనుషులు ఆస్తులు ఇస్తారు కదా, అలా ఆస్తులు పనిచేశారు, ఇదంతా ఆంధ్ర నాది, తెలంగాణ అయింది అట్లాగా అనుకొని వీళ్ళ నియంతృత్వం వచ్చేసి పరిపాలన చేస్తే వెంటనే దించేస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ప్రజలు వాళ్ళంతా చాలా తెలివైన వాళ్ళు వేశారు ఓటింగ్ రేటు ఎక్కువ మంది. మరి చంద్రబాబు నాయుడు గారికి వేశాము, కారుల్లో వెళ్ళి సాఫ్ట్వేర్ వాళ్ళు అని అనేవాళ్ళు వాళ్ళు ఆయనకి వేసుకున్నారు.
హ్మ్.
ఇక లోపల ఉన్నటువంటి పోలింగ్ బూత్ ఆఫీసర్స్ వాళ్ళు ఎవరికైతే లోపల ఓట్లు వెయ్యలేరో అటువంటి నిస్సహాయులకి వీళ్ళు వెళ్ళి దగ్గరుండి వేయిస్తారు.
హ్మ్.
అలాంటి polling booth officers, agriculture officers ఇలాంటి చాలామంది ఉన్నారు కదా నోడల్ ఆఫీసర్స్గా.
అవును. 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 అవును.
వాళ్ళు చెప్పిన సర్వేని మేము వింటాము, ఎందుకంటే ఎలక్షన్ డ్యూటీలో చేసిన వాళ్ళు నాకు పరిచయం, వీళ్ళ మామూలు పొలిటీషియన్ వాళ్ళు మాకు పరిచయం, ప్రజల నాడి కూడా ఉన్నారు కాబట్టి మధ్యాహ్నం నుంచి మార్నింగ్ పోలింగ్ అంతా కూడా న్యూట్రల్గా జరిగిందంట.
విలేజెస్‌లో. హ్మ్. హ్మ్. అవును. అందుకే మిమ్మల్ని అడిగా నేను. హ్మ్. జరిగిందంటారు.
మధ్యాహ్నం నుంచి లేడీస్ ఎవరైతే లబ్ధి పొందారో గ్రామీణ ఇంటీరియర్ ప్లేసెస్లో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా వచ్చి జగన్ గారికి గుద్దారట బాగా.
అవును. హ్మ్.
సో భారతీరెడ్డి గారి ఇంటర్వ్యూలో కూడా నర్మగర్భంగా ఆమె ఇంటర్వ్యూ చెప్పింది, ఆమె చాలా కాన్ఫిడెంట్గా చెప్పింది.
అవును. చాలా కాన్ఫిడెంట్‌గా చెప్పారు మేడం. హ్మ్.
అండ్ వీటిలన్నిటిని ఇప్పుడు ఆమె హైలీ మెచ్యూర్డ్ లేడీ ఆమె.
యెస్.
సో అలాగా ఉండాలా, ఇంటర్వ్యూ అనేది డిగ్నిఫైడ్గా ఉండాలా, చక్కగా ఎవరొచ్చినా మనల్ని మా ఆంధ్ర రాష్ట్రాన్ని బాగు చేయడానికే చూస్తారు.
అవును.
వీళ్ళు ఇప్పుడు కామెంట్స్ పెట్టేవాళ్ళు లేకపోతే తిట్టేవాళ్ళు, మరి అప్పుడు జగన్ గారికి ఓట్లు ఎందుకు వేశారు వీళ్ళు?
హ్మ్.
ఇప్పుడు జగన్ గారికి వ్యతిరేకంగా చెప్పేవాళ్ళు చంద్రబాబు నాయుడు వచ్చి వాళ్ళు బాగు చేసాడు అని అన్నప్పుడు ఓట్లు వేయండి, ఒక్క అవకాశం అంటే ఇచ్చేస్తారా?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు పెళ్ళైన తర్వాత హస్బెండ్తో ఉంటుంది ఒక వైఫ్, ఇప్పుడు ఆమె సంసారం ఆమె చేసుకుంటుంది, రకరకాల మనుషులు వస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు.
హ్మ్.
ఉంటే ఆమె సంసారం ఆమె గొడవలో ఆమె పద్ధతుల్లో ఎలా ఉంటుందో అలా ఉండాల. కొత్త వాళ్ళు ఎవరైనా వచ్చి ఒక ఆఫర్ ఇవ్వండి, ఒక ఆఫర్ ఇవ్వండి అంటే ఇచ్చేసారంటే అంటే ఏంటి, ఈయన సరిగ్గా చేయలేదనే కదా అర్థం. మళ్ళీ ఇప్పుడు వాళ్ళే ఏమంటారు, జగన్ గారు బద్దకస్తులు చేస్తున్నాడు, బయాస్డ్గా చెప్తున్నారు. ఏంటి బయాస్డ్? ఫస్ట్ వీళ్ళు డబ్బులు తీసుకున్నారు. ఫస్ట్ ఈ కామెంట్లు పెట్టేవాళ్ళు వీళ్ళు ఎవరైతే ఉన్నారో అటు ఆ పార్టీ వాళ్ళైనా ఈ పార్టీ వాళ్ళైనా సరే ఫస్ట్ డబ్బులు తీసుకున్నారు. పొలిటీషియన్ అనేవాడు డబ్బులు ఇచ్చి అది వ్యాపారంలా చేసుకుంటున్నాడు. డబ్బులు ఇచ్చినప్పుడు మనం నాయకులను అడిగే హక్కు మనకు లేదు. బిజినెస్ పెట్టుబడి పెడతాం, రిటర్న్స్ వస్తాయి. ఆ విధంగా అది ఒక బిజినెస్ లాగా చేసేసారు పొలిటికల్ సిస్టమ్ని. కాబట్టి నాయకులను అనాల్సిన పని లేదు. ప్రజలు తీసుకోనప్పుడు అప్పుడు మనం ప్రశ్నించే హక్కు ఉంటుంది, డెవలప్మెంట్ గురించి అడిగే హక్కు ఉంటుంది. అండ్ ఈ రాజకీయ పార్టీలు ఇన్ని చెప్తున్నారు, వీళ్ళు ఎవరైనా ప్రత్యేక ప్యాకేజీ తీసుకొస్తామన్నారు, ఒక్క పార్టీ వాళ్ళు తీసుకురాలేదు. ఆంధ్ర తెలంగాణను విడగొట్టేసినప్పుడు చంద్రబాబు నాయుడు ఆయన ఇచ్చాడు విడగొట్టేయండి అని ఊరికనే పై పై చెప్తారు. జగన్ గారు సైలెంట్ అయిపోయాడు, అందరూ బీజేపీ సైలెంట్ అయిపోయింది, అందరూ దొంగలే. కాబట్టి ప్రజలు అంతా అబ్జర్వ్ చేశారు, సరైన టైం వచ్చింది, వేసేసారు ఓట్లు. అందువలన ఇప్పుడు జగన్ గారికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయమ్మా గెలవడానికి. ఎందుకంటే ఒక స్ట్రాటజీ మెయింటైన్ అవుతుందన్నమాట. ఆ స్ట్రాటజీని ప్రకారమే వాళ్ళు ప్రజలు అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. వాళ్ళు నవ్యత్వం కోరుకుంటూ ఉంటారు, చేంజ్ని కోరుకుంటూ ఉంటారు. కొత్త ఒక వింత, పాత ఒక రోత అన్నట్టు. చంద్రబాబు నాయుడు గారి పరిపాలన చాలా సంవత్సరాల నుంచి చూశారు. ఒక బోరు కొట్టిన వాళ్ళకి 5 సంవత్సరాలు ఈయనకి ఛాన్స్ ఇచ్చారు. ఈయన పార్టీ బోరు కొట్టిందనుకో, ఈయనకి వేయడానికి మరి అదే చంద్రబాబు నాయుడు నమ్మరండి, ఎవరు నమ్మరండి, పవన్ కళ్యాణ్ వల్ల ఓట్లు వేస్తున్నామండి, పవన్ కళ్యాణ్ వల్ల, అందుకనే 3 పార్టీలు ఏకమైనాయండి అని ఇట్లాంటి వాదనలు కూడా మనం వింటున్నాం.
అవును.
కాబట్టి మనకేంటి మొహమాటం, అందువల్ల మేము మా అన్ని పార్టీలు మనమే, ఏ పార్టీ మనది కాదు. కాబట్టి ప్రజలందరూ అదే అనమాట, అటాచ్మెంట్ విత్ డిటాచ్మెంట్.
<laughs> <laughs> అవును.
సత్సంగత్యే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వం, నిర్మోహత్వే నిశ్చలతత్వం, నిశ్చలతత్వే జీవన్ముక్తి. అంటే సత్పురుషుల సత్సంగత్వే, సత్పురుషులతో ఉన్నప్పుడు నిస్సంగత్వం వస్తుంది, డిటాచ్మెంట్ వస్తుంది. నిస్సంగత్వే నిర్మోహత్వం, అప్పుడు దేని మీద మోహం ఉండదు. నిర్మోహత్వే నిశ్చలతత్వం, అప్పుడు స్టెబిలిటీ వస్తుంది. ప్రజలకు స్టెబిలిటీ లేక ఇటు అటు వెళ్తున్నారనమాట. ఆ నిశ్చలతత్వం వచ్చినప్పుడు జీవన్ముక్తి, అప్పుడు విజయం అనేది వస్తుంది, మోక్షం వస్తుంది. మోక్షం అంటే విక్టరీ, విన్నర్ ఎవరు అనేది మనం ఒక 2 daysలో మనం చూస్తున్నాం. కాబట్టి they are good runners వీళ్ళిద్దరు కూడా. ఈ పోటీలో, త్రిముఖ పోటీలో ఈ ఇప్పుడు పార్టీలు వచ్చేసి కలిసేసినంత మాత్రాన వచ్చేయడాలు, సింపతీలు ఆయనకు వచ్చేయడాలు, వీళ్ళు వచ్చిన మూలాన వీళ్ళు ముగ్గురు కలిసిపోయారు, ఇలాంటివి ఏముండవు. మనం ప్రముఖుల యొక్క ఇంటర్వ్యూలు మనం చూసినప్పుడు, చదువుకున్న ప్రముఖుల యొక్క ఇంటర్వ్యూస్ మనం చూసినప్పుడు అంటే విశ్లేషణాత్మకంగా ఉండాలి.
అవును.
చదువుకోనోళ్ళు కూడా ఉంటారు, జ్ఞాన సంపన్నులు ఉంటారు. వాళ్ళ ఇంటర్వ్యూస్ మనం చూసినప్పుడు ఆలోచనాత్మకంగా, థాట్ ప్రొవోకింగ్గా, థాట్ ప్రాసెస్ బాగుంటుంది వాళ్ళది.
థాట్ ప్రాసెస్ చేంజ్ అవుతుంది.
దాన్ని బట్టి మనం చెబుతున్నాం అనమాట. అండ్ జ్యోతిషపరంగా కూడా ఇద్దరికి సమాన అవకాశాలు ఉన్నాయి.
ఎస్.
ఇద్దరికి కూడా సమానంగా. ఆయనది మిథున్ రాశి, ఆయనకి గురుడు బలం తగ్గింది. మన చంద్రబాబు నాయుడు గారికి కూడా లాస్ట్ ఇయర్ కంటే గురుబలం తగ్గింది. కాబట్టి ఈ పోటీలో ఎక్కువ ప్రజానాడి ఇవన్నిటిని గమనించిన తర్వాత, జ్యోతిషపరమైన వివిధ అంశాలన్నీ గమనించిన తర్వాత మనకి జగన్ గారు గెలుస్తారు అని అందరూ కూడా చెప్పుకుంటున్నారు అనమాట.
అవును అవును సార్.
ఒకవేళ అది రాంగ్ అయినా కూడా దానికి ఓ పెద్ద ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మన సిస్టమ్ను మనం రక్షించుకుంటాం.
అవును, చాలా టఫ్ ఉంది కాబట్టి మనము. అవును
మనకు కావాల్సింది చంద్రబాబు నాయుడు కాదు, జగన్ కాదు, మనకు కావాల్సింది సిస్టమ్. వాళ్ళు వెళ్ళిపోయినా కొత్త వాళ్ళు వస్తారు, ఆ సిస్టమ్ ఆ లెజసీ ఫాలో అవుతూ ఉంటుంది.
అవును.
అంటే ఉన్నంతలో మంచిగా చేశారు కాబట్టి వీళ్ళు ఏ ముఖ్యమంత్రి అయినా మంచిగానే చేయాలని చూస్తాడు. ఇద్దరు మంచిగా చేశారు కాబట్టి వాళ్ళ పర్సనల్ అఫైర్స్ మనం వెళ్ళకూడదు.
Yes yes
పర్సనల్గా మనం ఇప్పుడు ముఖ్యమంత్రి అయ్యాడండి, ఇంత సంపాదించాడండి, అంత సంపాదించాడండి అంటారు. మనం అయితే మనం సంపాదించమా? ప్రతి ఒక్కళ్ళు ఇప్పుడు సలహాలు చెప్పేవాళ్ళు, విమర్శించేవాళ్ళు, వీళ్ళకి ఛాన్స్ వస్తే, చిన్న వ్యాపారంలో ఛాన్స్ వస్తే సంపాదించరా?
<laughs>
సీఎం అయినప్పుడు సంపాదించరా? పార్టీ బతకాలి కదా, సంపాదించాలి. సో అన్ఫేర్ మెథడ్స్లో సంపాదిస్తే అప్పుడు అది బహిర్గత పడితే ప్రజలు అసహించుకుంటారు. ఆ విధంగా మొత్తం మీద మాత్రం ఇద్దరు చాలా మంచి ముఖ్యమంత్రులు. అండ్ ప్రజల ఈ వ్యవస్థలో ఇప్పుడు జరిగినటువంటి పోటీలో ఇలా ఈ విధంగా రిజల్ట్ వస్తుందని ఇది ప్రజాభిప్రాయం, నా అభిప్రాయమే కాదు.
yes. Okay sir, నమస్తే.
నమస్కారం.